Hello all, welcome back to my channel Telangana Ruchulu. So ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే ఉలవచారు చికెన్ బిర్యానీ అండి. సో ఇదండి చికెన్ తీసుకున్నాము. దీంట్లో ఇప్పుడు ఏం వేస్తున్నాము?
ఇది ఆల్రెడీ ఆనియన్ వేయించుకున్న ఆయిల్ కొంచెం వేస్తున్నాను.
సో ఫ్రైడ్ ఆనియన్ ఆయిల్ వేసేసుకున్నాము.
కారము త్రీ స్పూన్స్ వేస్తున్నాను కారము. ఇదండి వన్ స్పూన్ ధనియాల పొడి. ఇది బిర్యానీ మసాలా, ఇందులోనే జీరా అన్నీ ఉంటాయి బిర్యానీ మసాలా. ఇది ఒక వన్ స్పూన్. ఇదండి కొంచెం సాజీరా, ఒక రెండు పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర. ఇదండి కొంచెమే పసుపు వేస్తున్నాను. ఇదండి ఒక ఆన్ చేసావా, ఒక స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్టు. ఇదండి హాఫ్ చెక్క నిమ్మకాయ. ఇదండి ఒక్క స్పూన్ నెయ్యి. ఇదండి సాల్ట్, ఒక సగం కప్పు పెరుగు. సో ఇదండి ఇప్పుడు వేయించుకున్న ఆనియన్స్. ఇప్పుడు ఇవన్నిటిని కలుపుదాం. ఇవన్నిటిని ఇలా కలిపేసుకొని ఒక అరగంట నాననిస్తే బాగా పడుతుంది అనమాట. అర కిలో చికెన్కి అరకిలో బాస్మతి రైస్ సేమ్ తీసుకుంటున్నాను. ఇదంతా కలిపేసి ఒక అరగంట మనం పక్కన పెట్టుకున్నాం అనుకో, ఈలోపు మనం రైస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈలోపు ఇది అయిపోద్ది. ఉలవచారు ఏంటంటే మనం రైస్ వేసే ముందు ఉలవచారు వేయాలి, అప్పుడు బాగుంటుంది, ఉలవచారు ఫ్లేవర్ ఉంటుంది.
సో మొత్తం అయితే ఇలా కలుపుకోవాలండి.
సో ఇదండి సో ఇదండి ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పెట్టుకుందాం. ఈలోపు రైస్ ప్రిపేర్ చేసుకుందాం. సో ఇదండి ఇది కలిపేసుకొని హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఈమె రూపురేఖలు ఇలా వచ్చినాయి అనమాట. ఇప్పుడు మనం రైస్ పెట్టుకుందాం. రైస్కి నేను ఆల్రెడీ వాటర్ పెట్టుకున్నాను.
సార్
హాఫ్ కిలో రైస్ అనమాట, అంటే గ్లాసున్నర అలా వాటర్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో అన్ని మసాలాలు వేసుకుందాం. సో ఇదండి హోల్ గరం మసాలా. చెప్పు చెప్పు సాజీరా.
నేను చెప్తున్నా. సో ఇది సాజీరా, రాక్ ఫ్లవర్, దాల్చిని, మరాఠీ మొగ్గ, ఇలాచీ, బిర్యానీ ఆకు అండ్ ఇది జాపత్రి, లవంగ, మిరియాలు అండ్ స్టార్ అనాసకు.
మా అమ్మాయి ఇట్లా చేస్తాను మరి మొత్తం వాటిని చేసేస్తుంది.
చిన్నగా చేస్తా.
ఇదిగోండి ఇవన్నీ ఇందులో వేసేస్తున్నాను.
సో అయితే హోల్ గరం మసాలా, దీని ఫ్లేవర్ మొత్తం దిగాలన్నమాట ఇప్పుడు వాటర్లో.
ఒక నాలుగు నాలుగు ఏం లేవు, రెండు పచ్చిమిర్చి ప్లస్ కొంచెం అల్లం ఎల్లిగడ్డ.
సో ఇదండి కొంచెం అల్లం ఎల్లిగడ్డ, సో కొంచెం పుదీనా, కొత్తిమీర.
పుదీనా, కొత్తిమీర.
అందులో కొంచెం సాల్ట్ వేసాం కదా, ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను నేను.
ఆల్రెడీ చికెన్ మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు సాల్ట్ వేసుకున్నామండి, అందుకని రైస్లో కొంచెం వేసుకుంటున్నాం.
ఇప్పుడు కొంచెం ఇందులో ఇప్పుడు నిమ్మకాయ పిండుకుందాం. సో ఇదండి ఆ చెక్క నిమ్మకాయ, ఎందుకంటే అన్నం అతుక్కోకుండా ఉండడానికి.
ఒక హాఫ్ అండ్ వైట్గా ఉండడానికి,
సో ఇదండి వాటర్ మరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఇది ఆల్రెడీ కడిగి నానబెట్టుకున్నాను బియ్యము గ్లాసున్నర.
అంటే హాఫ్ కిలో
హాఫ్ కిలో చికెన్కి half kilo rice, basmati rice అన్నమాట.
half kilo rice. సో మొత్తం వేసేసుకోవాలండి ఇందులో
సో ఇదండి ఒక సెవెంటీ పర్సెంట్ వచ్చిన తర్వాత చికెన్ మీద వేసుకుందాం. కొంచెం లేయర్ లేయర్ అలా వేసుకోవాలి. ఇది ఇప్పుడు ఉడకాలన్నమాట. సో ఇదండి ఈ ఉలవచారు అనమాట. ఇప్పుడు చికెన్లో కొంచెం రైస్ మీద కొంచెం వేసుకోవాలి.
రైస్ లేయర్స్ లాగా. సో ఇదండి చికెన్ ఎంతసేపు మ్యాగ్నెట్ అయితే అంత మంచిగా ఉంటుంది అనమాట. అండ్ ఆల్సో జ్యూసీ జ్యూసీ కూడా ఉంటుంది పీస్. ఇదండి, మరి చిన్న కాకుండా బిర్యానీ పీసెస్ కొట్టించుకుంటే బాగుంటుంది చూడ్డానికి, తినడానికి బిర్యానీ ఫీల్ ఉంటుంది అనమాట. చిన్నగా కొట్టిస్తే కర్రీలాగా ఉంటుంది మళ్ళీ.
సో ఇదండి ఇప్పుడు ఇందులో ఉలవచారు వేసేసి కలిపేద్దాం.
సో చికెన్కి ఎక్కువ వేయాలన్నమాట మెయిన్, ఎందుకంటే ఉలవచారు చికెన్ బిర్యానీ కాబట్టి చికెన్కి ఆ ఫ్లేవర్ పట్టాలి బాగా.
ఇలా
కలరే మారిపోయింది
కలర్ గిలర్ ఏం వేయట్లేదు. చాలామంది కలర్స్ వేస్తారు, ఫుడ్ కలర్స్. అవన్నీ మా ఆయన వేసామనుకో ముట్టుకొని కూడా ముట్టుకోడు, అసలు బాస్మతి రైసే ముట్టుకోడు ఆయన. ఆయనతో మాకు పెద్ద తలనొప్పి. సో ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఇప్పుడు అది సెవెంటీ పర్సెంట్ అయిపోయింది కదా, ఇప్పుడు అందులో రైస్ వేసేద్దాం. సో ఇదండి కొంచెం నెయ్యి వేస్తున్నాను.
ఫస్ట్.
ఫస్ట్ బాగుంటుంది ఫ్లేవర్, అందుకే నెయ్యి వేసాను. ఇప్పుడు రైస్ వేస్తున్నా. సో ఇదండి సెవెంటీ percent ఉడికింది.
So seventy.
ఇప్పుడు ఇది ఇందులో వేసే వేస్తున్నా.
సో మసాలాస్ అవన్నీ ఏం సపరేట్ చేసేది లేదండి, డైరెక్ట్ వేసేయడమే. సో సెవెంటీ పర్సెంట్ ఎయిట్ అట్లా లేయర్ వేసుకుంటే
అయిపోయింది కాబట్టి
బాగుంటుంది.
సో ఇదండి, కొంచెం ఆనియన్ వేస్తున్నాను,
ఫ్రైడ్ ఆనియన్ వేసి
కొంచెం ఉలవచారు వేద్దాం.
సో ఇదండి పుదీనా కూడా వేసేసుకున్నాం ఇందులో. అండ్ ఇందులో ఉలవచారు.
చారు
సో ఇక్కడ ప్రాసెస్ కొంచెం స్పీడ్ ఉంటుంది, ఎందుకంటే ఎమ్మటెమ్మటే లేయర్స్ చూసుకుంటూ వేసేయాలి కాబట్టి రైస్ మరీ ఎక్కువ కుక్ అవ్వకుండా చూడాలన్నమాట.
చూడాలి. సో ఇప్పుడు మళ్ళీ రైస్ వేద్దాం.
So second layer of rice వేసుకుంటున్నాము.
ఆల్రెడీ అయిపోయింది ఇది.
సో ఇదండి సెకండ్ లేయర్ రైస్ వేసేస్తాం ఇందులో. సేమ్ ప్రాసెస్ రిపీట్ మళ్ళీ రైస్ మొత్తం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసి
మళ్ళీ చేసుకొని మళ్ళీ కొంచెం ఆనియన్,
పుదీనా అండ్ ఉలవచారు సేమ్ ప్రాసెస్.
కొంచెం ఉలవచారు,
ఈ ఉలవచారు ఇలా రైస్కి లేయర్ వేసుకుంటే ఏంటంటే ఫ్లేవర్ కిందికి దిగిద్ది మంచిగా, అండ్ రైస్కి కూడా ఫ్లేవర్ పట్టిద్ది అందుకు. సో ఇప్పుడు మిగిలిన రైస్ వేసేసుకుందామండి.
మొత్తం ఇది మిగిలిన వేసేసుకొని
టాప్ టాప్ పెట్టేసుకుంటే అయిపోయింది ఇంకా. సో ఇది మొత్తం ఈక్వల్గా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుందాము.
సో ఇదండి, ఇప్పుడు ఇవే వాటరు కొంచెము సైడ్ నుంచి వేద్దాము.
సైడ్ నుంచి కొంచెం వాటర్ వేసుకుంటే
కింద చికెన్ ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు ఇందులో మిగిలిన ఆనియన్స్ ఆనియన్స్ అయిపోయాయి. ఓకే, అండ్ పుదీనా, ఇదండి కొంచెం పుదీనా. ఇప్పుడు ఉలవచారు
సో మిగిలింది
మొత్తం ఇలా వేసేసుకుంటున్నాను. అండ్ కొంచెం నెయ్యి.
నెక్స్ట్.
సో ఇదండి, దీన్ని ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లోనే ఉంచుదాం మనం. సో ఇదండి, ఆఫ్ చేసి టెన్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు దీని అవతారం అంటే ఇప్పటిదాకా ఆన్ చేయకుండా ఫోన్ పట్టుకొని కూర్చో. సో ఇదండి, ఇప్పుడు ఇది మనం ఇది బేసన్లోకి షిఫ్ట్ చేసుకుందాం. రైస్ అయితే బాగానే వచ్చింది, చూద్దాం ఎలా వచ్చింది. సో ఇదండి, నేను మా ఆయనకు చేసిన స్పెషల్ ఉలవచారు చికెన్ biryani చాలా బాగా వచ్చింది.
ulavacharu chicken biryani.
సో ఇదండి, ముక్క కూడా చాలా బాగా ఉడికింది కూడా. ఇగో Okay, thank you. బాగుంది కదా.
సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసినట్టు ఈజీగా ఇలా చికెన్ బిర్యానీ ట్రై చేయండి, డెఫినెట్లీ బాగుంటుంది. We are satisfied. So thank you. Thank you అమ్మా.
Thank you.